హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను పాంచజన్య మిల్లెట్స్ మాల్ట్ ఎలా చేసుకోవాలో మీకు ఒకసారి వివరంగా చెప్తానండి. Panchajanya millets malt with dry fruits, చిరుధాన్యాలు సిరిధాన్యాల మాల్ట్, ఓకేనండి. ఇది ఇది ఎలా చేసుకోవాలో ఒకసారి నేను వివరిస్తాను, ఒకసారి చూడండి. ఫస్ట్ ఒక గిన్నె తీసుకుని దానిలో మనం ఒక గ్లాసు జావకి ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలండి. నేనైతే రెండు గ్లాసులు జావ చేస్తున్నాను కాబట్టి రెండు గ్లాసులు వాటర్ వేస్తున్నాను. యాక్చువల్గా ఒక గ్లాసు ఒక గ్లాసుకి రెండు స్పూన్లు అండి, రెండు గ్లాసులకి నాలుగు స్పూన్లు అండి. అలా వాటర్ వేసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలండి. స్టవ్ మీద పెట్టిన తర్వాత ఇది మరుగుతున్నప్పుడు మనకి టేస్ట్కి తగ్గట్టుగా జస్ట్ నేనైతే ఇంతే వేస్తానండి. నాకు పెద్దగా ఉప్పు వాడటం ఇష్టం ఉండదు, అందుకని చాలా తక్కువ వేసుకుంటాను. జస్ట్ కొంచెం ఒక్క చిటికెడు సాల్ట్ వేసుకుని అది మరిగేలోపు నేను ఇందులో వేసుకున్నానండి మిల్లెట్ మాల్ట్. దీన్ని నాలుగు స్పూన్లు పిండి వేరే గిన్నెలో వేస్తాను. చూడండి, ఒకటి, రెండు, మూడు, నాలుగు. నాలుగు స్పూన్లు వేసాను కదండి. ఇది గాలి వెళ్లకుండా మూత పెట్టుకోండి. అంటే ఏమి ఏమి వెళ్ళ వెళ్తే ఏదో అవుతుందని కాదు, నీట్గా ఉంటుందని చెప్పి ఇలా వాటర్ వేసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇంకొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా అస్సలు ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలండి. ఇందులో ఉండే ఫైబరు, ప్రోటీను, విటమిన్స్, మినరల్స్ ఇవన్నీ కూడా మానవ శరీరానికి చాలా హెల్ప్ఫుల్ అండి.
ఇది ఉదయం ఒక గ్లాసు, సాయంకాలం రెండు గ్లాసులు, అంటే సాయంత్రం భోజనం మానేసి రెండు గ్లాసులండి. ఉదయం టిఫిన్ హాఫ్, అంటే మనం తినే టిఫిన్లో సగం చేసుకుని దాన్ని ప్లేస్లో ఒక గ్లాసు మిల్లెట్ మాల్ట్ తాగాలండి. ఓకేనా? చూడండి, ఇప్పుడు ఉండలు లేకుండా కలిపేసాను కదా. ఈ ఈ కన్సిస్టెంట్లో కలుపుకోండి. ఈ కన్సిస్టెంట్లో కలుపుకుంటే మీకు ఎక్కడ ఉండలు ఉండవు. జస్ట్ ఈ కన్సిస్టెంట్లో కలుపుకుంటే అసలు ఎక్కడ ఉండ అనేది లేదు. చూసారా, చక్కగా క్రీమీ స్ట్రక్చర్తో ఉంది కదా. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇది చూడండి, అతి తక్కువ ఖర్చుతో సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉంది చూసారా. బరువు తగ్గడానికి, బెల్లీ ఫ్యాట్, పొట్ట భాగంలో కొవ్వు తగ్గడానికి, sugar control, B P control, energy levels, gas trouble control, P C O D తగ్గడానికి, ఇవన్నిటికి కూడా చాలా బాగా ఉపయోగపడే అన్ని రకాల ఇంగ్రీడియంట్స్ ఇందులో ఉన్నాయండి. ఫైబరు అన్నీ ఉన్నాయి కాబట్టి అవన్నీ తగ్గుతాయి అన్నమాట. ఓకేనా సార్? ఒక్కసారి ఇప్పుడు చూడండి, స్టవ్ నీళ్లు మరిగిపోతుంది. ఈ రకంగా మరిగేటప్పుడు ఇంకొంచెం బాగా మరిగిందంత మరి మరిగేటప్పుడు వాటరు ఇలా కలుపుకున్న దాన్ని ఇలా వేసుకుంటూ ఇలా కలిపేసుకోవాలండి. కొంచెం వాటర్ కొంచెం యాడ్ వాటర్ యాడ్ చేస్తున్నానండి. ఇది కొంచెం పిండి ఉందిలో ఉంది కాబట్టి, ఇది ఒక అమృత ఆహారం కాబట్టి మనం కొంచెం తీసుకున్నా సరే మంచి ఉపయోగాలు ఉంటాయండి దీంట్లో. ఇదిలా కలుపుకుంటూ ఒక నిమిషం సిమ్లో ఉంచాలండి. దగ్గర పడి ఒక పదిహేను నిమిషాల పాటు ఉడకాలి. ఇది కనీసం పది నిమిషాలైనా దగ్గర ఉంచుకుని ఉడికి ఉడికించుకోండి. చూడండి, నేను ఈ లోపల మజ్జిగ ఎలా కలుపుకోవాలో ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇది కొంచెం ఎలా నచ్చితే అలా వేసుకోవచ్చు. నేను మజ్జిగలాగా వేసుకుంటాను.
ఇందులో వేసేసుకుని ఒక రెండు స్పూన్లు మజ్జిగ, పెరుగుని మజ్జిగలా చేసుకుని కొంచెం వాటర్ యాడ్ చేసుకుని దగ్గరగా కలిపేసుకుని చూడండి ఇప్పుడు ఎలా మరుగుతుందో ఇది. ఇలా కొంచెం దగ్గరకంట ఒక పది నిమిషాలు మరిగిపోయింది. దీన్ని ఇలా ఈ చిక్క చిక్కదనం వచ్చే వరకు కూడా చేసుకుంటూ స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తాను. ఇది చల్లారిన తర్వాత ఈ మజ్జిగని రెండు గ్లాసులు మాల్ట్ కదండి అది, ఇది ఒక గ్లాస్ మజ్జిగ ఉంటుంది. ఇది కలుపుకుని తాగొచ్చు. తాగడం వల్ల సాయంత్రం భోజనం చేయకపో చేయకపోయినా సరే ఆకలి అది వేయకుండా చాలా బాగుంటుందండి. హెల్తీగా ఉంటారు. Sugar control, B P control, energy levels అన్నీ బాగుంటాయండి. పొద్దునకి చాలా హెల్తీగా లెగుస్తారనమాట. ఇంకొక విషయం ఏంటంటే, ఒకవేళ మాకు ఇది తాగినా సరే ఇంకా ఆకలిగా ఉంటుంది అంటే కనుక ఒక ఫ్రూట్ ఏదైనా తినండి. కొంతమందికి ఒక రెండు రెండు స్పూన్లు అవసరం లేదు, ఒక్కొక్క స్పూన్ సరిపోతుంది అని ఏమైనా అనుకునే వాళ్ళైతే మూడు స్పూన్లే వేసుకోండి, నాలుగు స్పూన్లు అవసరం లేదు. మార్నింగ్ టైంలో మాత్రం ఒక రెండు స్పూన్లు వేసుకోండి, ఒక గ్లాస్ అవుతుంది. ఎవరు ఆకలికి తగ్గట్టు వాళ్ళు. ఓకేనా సార్? ఇలా ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ ఈ కన్సిస్టెంట్లో జావ రావాలి, ఈ కన్సిస్టెంట్లో మజ్జిగ కలుపుకోవాలి, చిటికెడు మాత్రం ఉప్పు వేసుకుని కలుపుకుని తాగండి. ఓకే సార్. ఇప్పుడు చల్లారిపోయింది కదండి, ఇందులో వేసుకుని ఇలా ఒక రెండు గ్లాసులు వేసుకుని దీంట్లో మజ్జిగ కలిపేసుకుని, మీకు నచ్చితే ఆనియన్స్ ఏమైనా వేసుకోవచ్చు, లేకపోతే ఇలాగే చేసుకుని తినేయచ్చు. ఓకేనా? Thank you అండి. Thank you for watching.